ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావలికి రావటం, వారికి సంబంధించిన మీటింగ్ పెట్టుకోవటం అవన్నీ కూడా చాలా సంతోషమే. కాకపోతే ఆయన వచ్చి ఆయన కావలికి ఏదో ఒక రాష్ట్రానికి ఏం చేశాము, ఏమి చేయబోతున్నాము వాటి మీద మాట్లాడుంటే బాగుండేది. కానీ ఈ మధ్య మేము గమనిస్తూ ఉండేది ఏంటంటే, ఈ లోకేష్ బాబు గారు కావచ్చు, అదేవిధంగా నలభై ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇవంతా కూడా ఈ మధ్య ఒకటి నేర్చుకున్నారు. ఏంటంటే ఏదైనా కాన్స్టిట్యున్సీ పోయేది ఒక పేపర్లో ఎవరో ఒకరు ఏదో ఒకటి రాసిస్తారు, దాన్ని బట్టి బట్టి చదివేది. ఎందుకంటే ఒక ఎట్ట ఒక అవగాహన కాన్స్టిట్యున్సీ మీద అవగాహన అనేది వారికి ఉండదు. వారు ఎవరో ఇచ్చింది అది నిజమా లేదా అబద్ధమా అని తెలుసుకోకుండా వారు రాసిచ్చింది రాసిచ్చినట్టు చదవటం ఆనవాయితీ అయింది. ఓకే, లోకేష్ బాబు అంటే సరే యువకుడు, అతనికి ఏడో అమెరికాలో చదివి వచ్చాడు, ఆయన ఇక్కడికి వచ్చాడు, వచ్చి ఇవన్నీ ఇక్కడ ఈయనకి తెలియదు కాబట్టి రాసిచ్చి చదివిపోతూ ఉంటాడు. కానీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాకు పద్నాలుగేళ్ళ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పి ఆయన కూడా ఈరోజు ఒక పేపర్ వారు రాసి ఇచ్చింది చదువుతున్నా అంటే నిజంగా చాలా ఆశ్చర్యకరం వేస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే ఆయనకి వయసు అయిపోయింది, డెబ్బై సంవత్సరాల పై చిరుకు అయిపోయినాయి, ఈ జ్ఞాపక శక్తి తగ్గిపోయింది. కాబట్టి రాసుకొని చదివితేనే ఆయన చదివే పరిస్థితి, ఆయనకి ఏం చెప్పినా కూడా గుర్తుండవు అని ఈరోజు తెలుగుదేశం నాయకులు కూడా చెప్పుకోవడం మేము వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అదే పద్ధతి కూడా ఈరోజు కొనసాగించడం కూడా చూసాం. ఎందుకంటే ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మన కావలి నియోజకవర్గానికి ఆయన ఏం చేశాడు? ఎందుకంటే ఈరోజు నేనే అడుగుతున్నాను, ఆయన ఇన్ని సంవత్సరాలు కావలి నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏం చేశాడు? ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు ఎత్తుకుంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు డబల్ రోడ్డు చేశాడు. మాగుంట పార్వతమ్మ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ రోడ్డు శాంక్షన్ తీసుకొచ్చి మనకి వేయించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా వెంగళరావు నగర్లో ఉన్న రోడ్స్ మొత్తం కూడా రాజశేఖర రెడ్డి గారి కాడ పర్మిషన్ తీసుకొని ఆ వెంగళరావు నగర్లో ఉన్న రోడ్డు అన్ని కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి పైప్ లైన్స్ ఇవన్నీ కూడా ఆనాడు మన కాంగ్రెస్ హయాంలో జరగడం కూడా మనం అంతా కూడా తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు అనే దానికి ఉదాహరణ ఆ మినీ స్టేడియం ఉంది. మినీ స్టేడియంలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా ఒక శిలాఫలకం వేశారు. మీ అందరికీ తెలుసు కదా, శిలాఫలకం వేసింది తెలుసు కదా, శిలాఫలకం వేశారు. తర్వాత మరి ఆయన మరీ ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు ఏం చేయగా మరీ ముఖ్యమంత్రి అయ్యాడు. మరీ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీదా మస్తానరావు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇంకో శిలాఫలకం వేశారు. రెండు శిలాఫలకాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయి, దర్శనం ఇస్తా ఉన్నాయి. ఎక్కడ ఏం చేయగా ఓకే అయిపోయింది. తర్వాత తర్వాత బిఎంఆర్ గారు ఎమ్మెల్యేగా ఉండగా అండర్ పాస్ కట్టమని మేమంతా అడిగాం కరుగమ్మ బ్రిడ్జి కాడ. అది ఫ్లైఓవర్ కంఫర్ట్ కాదు, చాలామంది వ్యాపారస్తులకి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అది వద్దు, అండర్ పాస్ అయితే అతి తక్కువ ఖర్చుతోటి దాన్ని కంప్లీట్ చేసేయచ్చు, పది మందికి యూజ్ అవుద్ది, అటు పెద్ద పోని కానీ ఆ పక్కకు పోయేదానికి బస్సెస్ గీసెస్ అన్నీ కూడా పోయేదానికి అనుకూలంగా ఉంటుంది, వ్యాపారస్తులు కూడా ఇబ్బంది ఉండదు, అదేవిధంగా డ్రైనేజీ కూడా ఇబ్బంది ఉండదని ఆనాడు మేము ధర్నా కూడా చేసాం. కానీ ఎలక్షన్స్ అయిపోతున్నాయి కాబట్టి వస్తున్నాయని చెప్పి హడావుడిగా దానికి సంబంధించిన ఫ్లైఓవర్ ఒకటి శాంక్షన్ చేసి దానికి ఫౌండేషన్ స్టోన్ వేశారు. అది ఆ తర్వాత మొన్న రెండు వేల పంతొమ్మిదిలో అనేక గ్రామాల్లో కూడా ఓన్లీ శిలాఫలకాలు మాత్రమే వేశారు. కొన్నిటికైతే అవి శిలాఫలకాలు కట్టారు కానీ శిలాఫలకం కూడా వేయకుండా ఆపేశారు. ఎందుకంటే శిలాఫలకాలు వేసి మోసం చేయాలని చూశారు. అది అంటే మోసం కొన్నిటికి వేసారు, కొన్నిటికి వేసేదానికి టైం కాక ఆ శిలాఫలకాలు వేసేదానికి టైం కాక అవి అక్కడ స్టోన్స్ పెట్టకుండానే ఆపేస్తున్నారు. అదేవిధంగా రామాయపట్నం పోర్టు ఉంది.
రామాయపట్నం పోర్టుకి ఎలక్షన్స్ వచ్చే రెండు నెలల ముందు శిలాఫలకం వేశారు, ఎక్కడ ఒక ఇటుక కూడా పెట్ట. అదేవిధంగా జువోదిన్ ఉంది, జువోదినికి కూడా అదే రీతిన శిలాఫలకం కూడా వేయలేదు. చేస్తాం అది ఇది అని చెప్పి పర్మిషన్తో తెస్తున్నాం అని చెప్పారు కానీ ఎక్కడెక్కడ ఏం చేయలేదు. తర్వాత మరి ఎయిర్పోర్ట్కి వచ్చారు, ఎయిర్పోర్ట్కి వచ్చేసి శిలాఫలకం వేశారు, కానీ ఎక్కడ ఏం చేసింది లేదు. ఎక్కడైనా చేస్తుంటే మాకు ప్రూఫ్స్ ఇవ్వండి. తెలుగుదేశం నాయకులు ఎక్కడైనా సరే ఇప్పుడు నేను చెప్పిన ఆయన కాడ మీరేమైనా మీ హయాంలో ఐదు సంవత్సరాలు కాదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఏం చేశారు, కావలి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారు, దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఇదిగో శిలాఫలకాలు వేసాము కానీ ఒక ఇటుక కూడా కట్టలేదు అని నేను చెప్తున్నాను. మీరు ఏమైనా కట్టుంటే నాకు చూపిండి, మీరు కూడా అడగండి, మీడియా మీడియా సోదరులు కూడా అడగండి. ఎందుకు చేస్తున్నాం అంటే ఈరోజు ఆయన వచ్చి ఒక చెత్త పేపర్ మీద ఎవడో పనికిమాలినోడు రాసిస్తే చదివే ఇటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడటం చాలా విరుద్ధంగా ఉంది. తర్వాత ఎమ్మెల్యేని పట్టుకొని ఏదంటే అది ఎవడో ఇప్పుడు గ్రావెల్ మాఫియా అంటాడు, ఆ మాఫియా అంటాడు, ఈ మాఫియా అంటాడు, ప్రతి ఒక్కటి కూడా ఏదో మరి గ్రాంట్స్ కమిషన్ అంట, రిజిస్ట్రేషన్స్ కమిషన్ అంట, ఇవన్నీ అలవాటు ఉన్న తెలుగుదేశం నాయకులు అన్ని పాపం ఒక అన్ని ఐడియాస్ ఉంటాయి బాగా. వాకి అన్ని కమిషన్లు తీసుకొని తీసుకొని జన్మభూమి కమిటీకి పెట్టి ప్రతి ఒక్కరు కూడా పాపం పెన్షన్ ఇప్పిస్తే కమిషను, ఇంకేదైనా ఇంటి స్థలం ఇస్తే ఇంటి స్థలం గట్టా ఒక్కటికాడ ఇవ్వలేదు అనుకోండి, ఇంకేదైనా ఇవి శాంక్షన్ చేస్తే కమిషను, వీటన్నిటికీ అలవాటు పడిపోయి ఒక కమిషన్ కమిషన్ అనేది చంద్రబాబు నాయుడు నాయుడు గారు కూడా వంట పట్టినట్టుంది. అందుకని ఆ మాట అంటా ఉన్నాడు. ఈరోజు అటువంటి ఆచారాలు పద్ధతులు తెలుగుదేశం నాయకులకు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కావాలని లేనిపోనివని రాసిచ్చి ఈరోజు ఆయన చేత మాట్లాడించడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. ఈరోజు కావలి నియోజకవర్గంలో గ్రావెల్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే, నేను కాదంటే, ఎందుకంటే అభివృద్ధి అనేది ఒక రోడ్డు వేయాలన్నా ఈరోజు తాగపాలెం రోడ్డు చూడండి, మొన్న నాతోనే వచ్చారు మీ మీడియా సోదరులు అంతా కూడా వచ్చారు. ఆ తాగపాలెం రోడ్డు ఎంత చక్కగా తాగురోడ్డు వేసి అప్ టు ఏనుగు బావు దాకా బ్రహ్మాండంగా వేసి చూపించాం. మీకు వీడియో కూడా మొత్తం తీపించాం. అక్కడ ఉన్న జనాలతో కూడా నేను పబ్లిక్గా మాట్లాడాను ఇంత చక్కగా. దానికి దానికి సంబంధించి ఆ కాంట్రాక్టరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అదే మైనింగ్ డిపార్ట్మెంట్లో పర్మిషన్ తీసుకొని ఆయన గ్రావెల్ తోలుకుంటా ఉంటే దానికి గ్రావెల్ మాఫియా ఎమ్మెల్యే ఆ బుక్ ఆ వీడియోస్ కూడా పెట్టాం, పేపర్ కూడా వచ్చినాయి. అంటే అభివృద్ధి గవర్నమెంట్ అభివృద్ధి జరుగుతున్నా అది నాణ్యతనే, ఏదో కా పోర్టుకి సంబంధించి గ్రావులు, అది ఆతగతుడు అనాథగతుడు ఆయన దిగారు. ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థికి తెలియదు, మాకైతే తెలియదు, మేము మనం పట్టించుకునేది కాదు. కాబట్టి మేము కోరుకునేది ఏంటి, కావలి ఫిషింగ్ హార్బర్ తొందరగా కంప్లీట్ కావాలి, నా ఎయిమ్. అప్పుడు మా మత్స్యకారుకి మంచి జరుగుద్ది. ఈరోజు దానికి కావలి ఎక్కడి నుండి తెచ్చావు, నువ్వు పర్మిషన్ తీసుకున్నావా అని నేను అడగ, నేను పోటీ నుంచి విరమించుకుంటాను. ఇది నా సవాలు. లేదంటే మీరు మీరు ఆగిపోవాలి, మీ క్యాండిడేట్ కూడా ఆగిపోవాలి. చేయమని చెప్పండి. మీ క్యాండిడేట్ ఏదైనా చేస్తుంటే ఆ కబ్జా గిబ్జా ఆట చేస్తున్నాడు, పాపం పేదోగ స్థలాలు ఆక్యుపై చేస్తున్నాడు, ఆయన్ని పేదోగ వచ్చి ఆ కాంపౌండ్ కూడా కొట్టేస్తున్నాడు, దాంట్లో మాకు పన్నెండు ఎకరాలు ఉంది, అవి ఉన్నాయి కావాలంటే ప్రూఫ్స్ కావాలంటే అవి నేను ఇస్తాను, మీరే ఉండి నా మీద నా మీద నేను ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ మీ మీడియా చెప్తున్నాను. అటువంటివి ఏవైనా డాక్యుమెంట్స్ ఉంటే ప్రూఫ్స్ ఎత్తుకొచ్చి ఇవ్వమని చెప్పండి, నేను పోటీ నుంచి విరమించుకుంటానని ఈరోజు శపథం చేస్తున్నాను. ఊరక ఏదో స్క్రిప్ట్ రాసి ఇచ్చారని ప్రజలకు ఏదో ఒక బండేసేస్తే ప్రతాపగిరి మీద నమ్మతారంటే కావలి ప్రజలకి నా గురించి నేను పుట్టినప్పటి కాడి నుంచి మా కుటుంబం కుటుంబం ఏ విధంగా ఉండేది, ఎటువంటి పేద కుటుంబం, ఆ కుటుంబంలో చదువుకుని ఏ విధంగా పైకి వచ్చాను, ఏ విధంగా నేను డబ్బు కోసం ఈడకి రాలేదు, డబ్బు కోసం వస్తే నేను స్కూల్స్ కాలేజీ కట్టాల్సిన అవసరం లేదు నాకు. ఈరోజు ఆ డబ్బు అంతా ఎత్తుకొచ్చి నేను స్కూల్స్ కాలేజీ పిల్లల భవిష్యత్తు కోసం కట్టాను. ఈరోజు ఎవరు కట్టరా, ఇది కావలి ప్రజలకు తెలుసు. కాబట్టి నువ్వేదో గుడ్డ కాల్చి నా ముఖాన్ని వేస్తే తుడుచుకుంటాడు కానీ అనుకున్నా కూడా నీకు నువ్వు పెట్టిన అభ్యర్థికి, నువ్వు పెట్టిన ఎంపీ అభ్యర్థికి కూడా కావలి నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో తొందరగా నీకే అర్థమవుద్ది. అదేవిధంగా నేను చెప్పేది, ఈరోజు నువ్వు చెప్తాను కదా, కావలి వైసీపీ అవుటు, పెద్ద ఎమ్మెల్యే అవుటు, అది ఇది అంటున్నావు కదా. నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు చాలా మంచి రోజు ఆ రోజు. ఎందుకంటే నాకు కూడా చాలా సంతోషమైన రోజు. మన ఎలక్షన్స్ మే పదమూడో తారీఖు జరుగుతున్నాయి. మే పదమూడు మన ఎలక్షన్ జరుగుతున్నాయి. కౌంటింగ్ నాలుగో తారీఖు. Very good day that day, my birthday, my birthday very good day that day, my నా షష్టి పూర్తి. సో కావలి ప్రజలు నిర్ణయించి తప్పకుండా ఏ విధంగా గిఫ్ట్ ఇస్తారో ఆ రోజు మీకు అర్థమవుద్ది ఎవరు ఎవరిని తరుముతారో. ఆ నాలుగో తారీఖు కావలి నుంచి నన్ను తరుముతారా, లేదా మీ అభ్యర్థిని తరుముతారా ఉదయగిరికి, లేదా మా ముఖ్యమంత్రిని ఆహ్వానిస్తారా, నిన్ను ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ దాకా ఆ రోజు డిసైడ్ అవుద్ది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అంటాం లేదు, why not one seventy five. ఈరోజు మీకు మీకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పోటీ చేసే దమ్ము ధైర్యం మీకు లేదు. మీకు ప్రజలకి ఏం చేస్తామని చెప్పే దమ్ము ధైర్యం లేదు. మీకు ఈరోజు ఒకటే ఒకటి మీ ఇది జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే నేను ముసలోడిని అయిపోయాను, నా వల్ల కావటం లేదు, నేను ఎందుకు ఇంక పనికి రాను, ఇది కానీ నేను గెలవకపోతే నేను ఇక బతకను, కాబట్టి నన్ను ఏదో ఒక విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా శక్తివంతుడు, అటువంటి వ్యక్తిని ఢీ ఢీకొనాలంటే ఇక్కడ మనకి వేస్తారు. లేదా ఇంకేదైనా కాంట్రాక్టరు, ఇప్పుడు దుత్తూరు నుంచి కావలికి రోడ్డు జరుగుతుంది, మొత్తం గ్రావ దోకుంటా ఉన్నారు. అది ఎక్కడి నుంచి వస్తుంది? అటు ఉదయగిరి నుంచి వస్తుంది. కావలి ఇక్కడ పర్మిషన్స్ పెట్టుకున్నారు, పర్మిషన్ పెట్టుకుని చెరువు ఎత్తుకుంటూ ఉంటారు, లేదా ఇంకేదైనా భూములు కొనుక్కొని వాళ్ళు ఎత్తుకుంటూ ఉంటారు. దానికి రోడ్డు వైండింగ్ అంతా అవుతూ ఉంది. బ్రహ్మాండంగా వర్క్ ఆల్మోస్ట్ ఫినిషింగ్ కావలికి వచ్చేసింది. కావలి మనం విశ్వోదయ కాడికి వచ్చేస్తుంది. దానికి కావాలి కావాలా వాళ్ళు ఎత్తుకుంటారు, పర్మిషన్ తీసుకుంటారు. అవి ఎత్తేసి అది నా నెత్తినే అంటే అలవాటు ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఎమ్మెల్యే మీద లేనిపోయిన అభాండాలు వేస్తే దాన్ని ఆయనే కడుక్కోవాలి అన్న రీతిలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పక్కన రాసి ఇచ్చిన స్క్రిప్ట్ని చాలా చక్కగా చదవటం నిజంగా చాలా ఆనందంగా కూడా ఉంది నాకు. ఎందుకంటే ఆయన వేసినా కూడా మా ప్రజలు నమ్మరు కాబట్టి అది అర్థమవుతోంది. ఈరోజు ఎక్కడైనా సరే రైతాంగానికి సంబంధించి ఈరోజు ఒక రైతు ఉంటాడు, ఒక పొలానికి పోవాలా, అక్కడ రోడ్డు పంట పండించినప్పుడు తీసుకొచ్చేదానికి ఎద్దు బండు లేదా ట్రాక్టర్ పోవాలా, ఆడ కొద్ది గావగా వస్తుంది. ఓకే, ఒకవేళ నన్ను అడగచ్చు, అడిగితే ఏం చేస్తాం, తీసుకోండి అంటాం. అదే పర్మిషన్ తీసుకుంటారు, ఏదో ఒక నాలుగైదు రోడ్డు తోలుకున్న తోలుకుంటారు ఫ్రీగా. రైతులు రైతులు సామాన్య ప్రజలు ఇల్లు కట్టుకుంటాం అంటే దానికి ఒక రోడ్డు కావాలన్నా ఒక తెచ్చుకుంటారు, ట్రాక్టర్ తెచ్చుకుంటారు. ఇవన్నీ కూడా సహజం ఏ గవర్నమెంట్ అయినా. అన్నీ ఎత్తి మొత్తం యాడెత్తినా కూడా అదంతా మతంతా కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమారుడికి ఎమ్మెల్యే అయిపోతాం అన్న ధోరణిలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్న, గతంలో ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు చేశానన్న అనుభవం ఉన్న, నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్తున్నా ఆయన వచ్చి మాట్లాడటం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి ఈరోజు మీరు ఒకవేళ కావలికి వచ్చారు, కావలి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు. ఈరోజు ఒక ఆయన చెప్తా ఉన్నాడు, ఫిషింగ్ తూర్పు వైపు ఈశాన్యమో పోర్ట్ అంట. ఆయన చేసిన ఘనక ఒక ఆయన మాట్లాడతాడు, ఇంకొక ఆయన ఆయనే ఈ పక్క ఇది అగ్నిమోగ పోర్ట్ ఫిషింగ్ హార్బర్ అంట, జోదెన్ ఫిషింగ్ హార్బర్ అంట, అటుపోతే దక్షిణాన ఎయిర్పోర్ట్ అంట. ఎక్కడైనా మీరు చూసారా ఒక్క రాయన్న పెట్టడా, ఒక్క రాయన్న పెట్టడా, ఒక్క ఇంచన్న కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడా? ఏమీ చేయగా. ఈరోజు ఏదైనా చేశారంటే కావలి నియోజకవర్గంలో మన కావలి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఒక్కసారి కావలి ప్రజలంతా కూడా గమనించండి. ఈరోజు రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేసింది ఒకటిన్నర సంవత్సరం రికార్డు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు fishing harbour fishing harbour start చేసిన one and half year complete చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎయిర్పోర్ట్ అంటగా కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది, దగదర్తి నుంచి తిట్టన్నారు. నేను మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రికి చెప్పాను, మాకు తిట్టు కాదు, దగదర్తి అయితే మాకు బాగుంటుంది, దగదర్తి మొదటి నుంచి కూడా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అని అనుకుంటున్నాము, దాన్ని చెయ్యగా చెట్టు కడగడ ల్యాండ్ ప్రాబ్లం ఉంది కాబట్టి అని చెప్పడం జరిగింది. మొన్న ఈ మధ్య మన అభ్యర్థిగా వేమిరెడ్డి గారు కా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ నుంచి పారిపోవటం, మనకి విజయసాయిరెడ్డి గారు రావటం, ఈరోజు మనకి విజయసాయిరెడ్డి గారు ఫస్ట్ కావలి అడుగు పెట్టడం, ప్రెస్ మీట్లో నెల్లూరులో ఫస్ట్ ఆయన ప్రాజెక్టు ఎయిర్పోర్టు తప్పకుండా కంప్లీట్ చేస్తాం. ఈరోజు దాన్ని మళ్ళీ కాపీ కొట్టి మేము ఎయిర్పోర్ట్ కడతాం. ఏ ఏ ఇంతకుముందు ఫౌండేషన్ స్టోన్ వేశారు ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వేం పీకేమని అడుగుతున్నావు. ఆ రోజు పీకంది ఈ రోజు ఏం పీకుతావు? నిన్ను నిన్ను గెలిపించేది లేదు, ఇక మీకు అవకాశమే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆల్రెడీ ఒక పక్క సంక్షేమం, పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేశాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. పైగానంట, పైగాని తీసినట్టుకంట ఆయన ఏదో దాని మీద ఎంక్వైరీ చేపిస్తాడంట, శిక్ష చేస్తాడంట. పైగానంటే వేసారు. నేను చే పైగాను ఇప్పుడు మనకి అమృత పథకం ద్వారా వంద కోట్లు ఇచ్చారు. దానికి ఎవరబ్బా పైగానికి? ఆ పైగానికి కట్టేటప్పుడు ఎమ్మెల్యే ఎవరు? నేను. నాకు తగిన సముచిత స్థానం ఏమైనా ఇచ్చాగా? ఇవ్వలేదు. నా పేరు అనేసగా వేయలేదు. ఎమ్మెల్యే పేరు వేయకుండా వారు ఏ విధంగా అది చేస్తారు? అయినా కూడా అదెవడో అదేదో బుద్ధి పడిపోతే అదెత్తి మా నెత్తినేస్తారు. అది దాని మీద ఎంక్వైరీ చేస్తారు. వేసుకోండి, ఎంక్వైరీ ఉంటే వేసుకోండి, ఇంకేమైనా వేసుకోండి, ఎవడు భయపడతాడు? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారి విగ్రహం ముసునూరు గుడికి అడ్డంగా పెడతా ఉన్నారు. మేము అప్పటికి అడిగాం, మా జగదీశ్వర రెడ్డి ఆ గ్రామ ప్రజలంతా కూడా అడిగారు. గ్రామ ప్రజలంతా ఉండి విగ్రహాన్ని గుడి ఎదురుగా పెట్టద్దు, ఆడ ఉత్సవాలు జరుగుతుంటాయి, మీటింగులు జరుగుతుంటాయి, కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, దాన్ని పక్కనే పెట్టుకోండి అని బతిగానే కూడా కావాలని వారు ఆడపెట్టి అధికారం ఉంది కదా అని దుర్వినియోగం చేసి ఆ గుడి స్థలాన్ని ఆక్యుపై చేసి ఆడ వారు ఆ విగ్రహం పెట్టడం జరిగింది. ఆ తర్వాత వారు అధికారం పోగానే, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే గ్రామ ప్రజలంతా వచ్చి ఆ గుడి స్థలాన్ని మేము పరిరక్షించండి, దాన్ని మేమే తీసి పక్కన నీట్గా పెడతామంటే దానికి ఎన్టీఆర్ విగ్రహం పక్కన పెట్టుకుంటామంటే పెట్టుకోమని అప్పుడు చెప్పడం జరిగింది. గ్రామ ప్రజలంతా కూడా దాన్ని గౌరవంగా ఆ విగ్రహాన్ని, ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని గౌరవంగా తీసి రాజశేఖర రెడ్డి గారి పక్కన పెడదామని తీసి పెడితే వారు ఆ విగ్రహాన్ని మాది మేము ఇవ్వమని చెప్పి తీసుకొని పోతే ఆ విగ్రహాన్ని నేను కొనిచ్చి ఆ విగ్రహాన్ని కొనిచ్చి మరి ఆడ ఎన్టీఆర్ విగ్రహాన్ని రాజశేఖర రెడ్డి గారి పక్కనే సముచిత గౌరవం ఇచ్చి పెట్టించి ఆయన కుమారుడైన బాలకృష్ణ గారితో నేను మాట్లాడి ఎప్పటికప్పుడు ఫొటోస్ పంపించి ఆయనకి చూపించి ఈ విధంగా మీ నాన్నగారి విగ్రహాన్ని ఈ విధంగా ప్రతిష్ఠిస్తున్నాము, పక్క పక్కనే నీట్గా పెట్టిస్తున్నాము, గ్రామస్తులందరూ కూడా ఆ గుడి స్థలాన్ని ఆకుపించడం కరెక్ట్ కాదని చెప్పారు. కాబట్టి ఆయన గౌరవం ఉండే విధంగా ప్రతిష్ట ప్రతిష్ఠిస్తున్నామని చెప్పి ఆడ పెట్టించాం. అది తప్ప అని నేను అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు ఏదో తెలుసో తెలియక స్క్రిప్ట్ చదవటం మానేసేయండి. మీకు ఈ మధ్య మతిగడ భ్రమించింది, మతి స్థిమితం తప్పింది, ఏమి గుర్తుండటం లేదు, కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసేది కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ఎంపీగా రాజ్య రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి కా నెల్లూరు జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి ఎంపీగా ఇచ్చారు. ఎంపీకి ఇచ్చినప్పుడు ఆయన పోటీ చేయాలి ధైర్యంగా, బ్రహ్మాండంగా గెలుస్తాడు, బ్రహ్మాండంగా ఇది ఉంది. వైఎస్ఆర్సీపీగా ఉన్నప్పుడు గౌరవం ఉంది, ఆయనకి సముచిత స్థానం ఇచ్చాడు, రాజ్యసభ ఇచ్చాడు, టీటీడీ బోర్డు మెంబర్కి ఇచ్చాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి భోజనం, నాకాడ కూడా శక్తి కాదు, వయసు అయిపోయింది కాబట్టి పవన్ కళ్యాణ్ నువ్వుగా అమ్మా, బీజేపీ మీ కాండమ్మా, నేను ఇంతకుముందు బీజేపీని తిట్టాను, నాకు బుద్ధిగా తిట్టాను, నీ కారు పట్టుకుంటాను, మీ గడ్డం పట్టుకుంటాను, అందితే జుట్టు లేకుంటే కారు, కాబట్టి ఏం అనుకోవద్దు అని చెప్పి ఈరోజు వారిని బతిలాడుకొని నీకు నువ్వు చేసిన పనులు చెప్పుకోగాక చేయగాక ఏం చేస్తావో చెప్పగాక ఈరోజు నువ్వు పోటీకి దిగుతున్నావు. ఈరోజు మా నాయకుడు ఒకటే ఒకటే మాట చెప్తున్నాడు, ఈరోజు నేను ఇచ్చిన పథకాలు, నేను ఇచ్చిన మంచి కార్యక్రమాలు ప్రజలకు మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అని అడిగే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు మీకు ఐదు కాదు, కావలికి వచ్చావు, నేను ఇది చేస్తా అది చేస్తా, ఏంది నువ్వు చేసేది? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు సంఘం నుంచి పైపోయాను, ఎందుకు చేయలేదు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి కాక ముక్కాలు భాగం అయిపోయింది. డిఎం చానా డిఆర్ చానా ఎందుకు చేయలేదు? ఫ్లైఓవర్ ఎందుకు కట్టలేదు? కరుగం ఫ్లైఓవర్, తుమ్మలపెంట రోడ్డు ఎందుకు మీ కాంట్రాక్ట్ కావాలని మీ కాంట్రాక్టర్ చేత టెండర్ వేపించి ఆపేపించి దాన్ని చేయనీయకుండా చేసావు ఆ టెండర్. ఈరోజు మేము చేసాం కదా ఇమ్మీడియట్గా తాగపాలెం నుంచి ఈ ఆమదాది నుంచి ఏనుగుబాబు కంప్లీట్ చేసాం, జువోది నుంచి రామాయపట్నానికి కంప్లీట్ చేసాం. ఈ రోడ్డు కూడా మీ కాంట్రాక్టర్ కాకపోతే మేము చేయించేవాళ్ళం కదా. ఈరోజు నువ్వు మత్స్యకారుని మోసం చేయాలని ఈరోజు మీ కాంట్రాక్టర్ చేత చేయించి ఈరోజు ఆ రోడ్డు ఆపిచ్చి ఈరోజు మరి మాట్లాడుతూ ఉంటాం, కరెక్ట్ కాదు. నీకు నీ జన్మలో నువ్వు ఇంకా ముఖ్యమంత్రి అయ్యే సూచనలు లేవు. మీ కావలి నియోజకవర్గంలో మీ తెలుగుదేశం పార్టీ నామరూపాలు కాకుండా వెళ్ళిపోద్ది. ఎందుకంటే దానికి ఉదాహరణ నిన్నే నువ్వు చూసావు. మీటింగ్ పెడితే ఒకటిన్నర గంట జనాగాక ఒకటిన్నర గంట జనాగాక అక్కడ హెలిప్యాడ్ కాడ నువ్వు వెయిట్ చేసి జనా కాకపోతే ఎట్టా అని చెప్పి మాట్లాడి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఐదు వందల మంది ఉన్నారు ఏంది మీటింగు అని ఆయన కామెంట్ చేసి లాస్ట్కి అప్పటికప్పుడు జనాలను పోగేసి ఒక రెండు వేల మందితో మీటింగ్ పెట్టావంటే రేపు చూడండి ఆరో తారీఖు జన ప్రభంజనం, ఆరో తారీఖు కావలి సిద్ధం, మేమంతా కూడా సిద్ధం అనేది ఆరో తారీఖు కావలి జరగబోతోంది. జన ప్రభంజనం ఏ విధంగా ఉండబోతుందో చూడండి, ప్రజాభిమానం ఏ విధంగా ఉండబోతుందో చూడండి. అభిమానం ఉండాలి ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే చిట్ట చివరి వరకు కూడా కదలకుండా ఏ విధంగా ఆయన మీటింగ్ ఏం చెప్తాడా అని వింటూ ఉంటారు జనాలు. నీ మీటింగ్కి నువ్వు డబ్బు ఇస్తే వచ్చి రెండు వేల మందిని పెట్టుకొని నువ్వు మాట్లాడుతుంటే ముందు రెండు వరుసలు మనుషులు ఉన్నారంటే నీ మీద అభిమానం ఏ విధంగా ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇప్పటికన్నా నువ్వు సొంతంగా స్క్రిప్ట్ చదవకుండా నువ్వు మీ లోకేష్ కాక ఇప్పుడు నువ్వు లోకేష్ని చూసి కాపీ కొడుతున్నట్టున్నావు, నువ్వు లోకేష్ని చూసి కాపీ కొడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు. అట్లా మానుకోండి. మీరు గతంలో బాగా మాట్లాడేవారు, మళ్ళీ ఆ స్టేజ్కి రావాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను. అట్లీస్ట్ నీకు నేను కోరుకునేది ఒకటే, ఈ జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆ భగవంతుని నేను మనసారా కోరుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారికి అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా అన్న కల్పించాలని ఆ భగవంతుని వేడుకుంటూ కావలిలో తెలుగుదేశం అభ్యర్థికి అట్లీస్ట్ డిపాజిట్ అన్న వస్తే సంతోషపడతానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.